మనకి ఎంత ఒత్తిడి ఉన్నా, ఎంత స్ట్రెస్ ఉన్నా సరే మనము ప్రకృతితో కాసేపు గడిపితే మనం చాలా రిలాక్స్డ్గా ఫీల్ అవుతామండి. నాకు నేచర్తో గడపడం అంటే చాలా ఇష్టము. నేను ఎంజాయ్ చేసినప్పుడల్లా మీతో కూడా షేర్ చేయడానికి ప్రయత్నిస్తాను. ఇంక ఇది చామంతులు అండి. చామంతులు బాగా వస్తున్నాయి. అంటే ఇప్పుడు వింటర్ సీజన్ కదా, వింటర్లో మనకి చామంతులు బాగా వస్తాయి అనమాట. స్టార్టింగ్లో చూసింది ఒక కలర్, ఇందాక ఒక కలర్ చూసారు. ఇది డార్క్ రెడ్డిష్ కలర్ అండి. తర్వాత ఆరెంజ్ కలర్ ఒకటి ఉంది, వైట్ ఒకటి పూస్తూ ఉందన్నమాట. ఎల్లో కలర్ ఒకటి ఉందండి. ఇప్పుడే బడ్స్ వచ్చినాయి, ఇంకా పూయలేదు. మా గార్డెన్ లో కొన్ని మెడిసినల్ ప్లాంట్స్ కూడా ఉన్నాయండి. ఇప్పుడు మీకు చూపిస్తుంది వచ్చేసి మింట్ తులసి అనమాట. అదే విధంగా అజ్వైన్ ప్లాంట్ ఒకటి ఉంది, లెమన్ గ్రాస్ ఒకటి ఉంది, మింట్ ఒకటి ఉంది. నేను ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ లీవ్స్ తోటి హెర్బల్ టీ చేసుకుంటానండి. ఈ రోజు కూడా నేను ఒక హెర్బల్ టీ చేసుకుంటున్నాను, మీతో షేర్ చేస్తాను. అది మామిడి చెట్టు కూడా ఇప్పుడే పూత స్టార్ట్ అయిందండి. గార్డెన్ లో ఉన్న రకరకాల పువ్వులు, వాటి రంగుల్ని చూస్తూ చాలా ఆస్వాదిస్తానండి. చాలా బాగా ఎంజాయ్ చేస్తాం. మార్నింగ్స్ కానీ ఈవినింగ్స్ కానీ కాసేపు అట్లా ప్రకృతితో గడిపితే మనకు ఆ సన్షైన్ తగులుతూ ఉంటుందో. పక్కన సూర్యుడు కూడా పూర్తిగా రావట్లేదండి. ఏడున్నర ఎనిమిదింటికే సూర్యుడు కూడా పూర్తిగా వస్తున్నాడు అనమాట. ఆ సన్షైన్ వస్తుంది. అప్పటి వరకు కూడా చాలా డల్ గా ఉంటుంది. ఇలా గార్డెన్ లో తిరిగేటప్పుడే డ్రై లీవ్స్ అవన్నీ తీసేసుకుంటూ ఉంటానండి. ఇప్పుడు ఇంక నేను ఈ మింట్ తులసి లీవ్స్ తీసుకుంటున్నాను. చాలా ఫ్లవర్ఫుల్ గా ఉంటుందండి. మనం ఒట్నే కూడా అట్లా గార్డెన్ లో నడుస్తూ రెండు ఆకులు తెంచుకుని తిన్నా కూడా చాలా మంచిదండి. చాలా చాలా రిఫ్రెషింగ్ గా అనిపిస్తుంది అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అనమాట. లైక్ మౌత్ ఫ్రెషనర్ లాగా ఉంటుంది. అంతేకాకుండా దీనివల్ల చాలా మెడిసినల్ బెనిఫిట్స్ ఉన్నాయండి. మనకి హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉన్నాయి. ఎంత మంచి సువాసన వస్తుందో చెప్పలేను. నేను ఇక్కడ ఒక గ్లాసు వాటర్ తీసుకున్నానండి. దాంట్లో కోసుకుని తెచ్చుకున్న మింట్ తులసి లీవ్స్, దాంతోపాటు కొన్ని అజ్వైన్ లీవ్స్ కూడా తెచ్చుకున్నానండి. ఇంకా దీంట్లో వేసుకుని బాగా మసలనేస్తాం అనమాట. బాగా మరిగిన తర్వాత ఇంకా దీన్ని ఫిల్టర్ చేసేసుకుంటామండి. ఒక రెండు నుంచి మూడు నిమిషాలు మనం మరగనిస్తే సరిపోతుంది అనమాట. మీకు కావాలంటే దీంట్లో lemon juice and honey add చేసుకోవచ్చు. బట్ నేను యాడ్ చేసుకోవడానికి పెద్దగా ఇష్టపడనండి. దీన్ని నచ్చంగా ఇలానే తాగడానికి ట్రై చేస్తాను అనమాట. నాకు చాలా ఇష్టము. అసలు ఎంత ఫ్లేవర్ఫుల్ గా ఉంటుందో ఈ టీ. మింట్ సువాసన వస్తూ ఉంటుంది, మింట్ తులసి కదా. తర్వాత తులసి ఫ్రాగ్రెన్స్ ఫ్లేవర్ ఉంటుంది. అంతేకాకుండా అజ్వైన్ ఫ్లేవర్ కూడా ఉంటుంది. వామాకులు యాడ్ చేయడం వల్ల ఇంకా చక్కగా నేను ఫిల్టర్ చేసేసుకుని ఆ కప్ తోటి మళ్ళా గార్డెన్లోకి వచ్చి ఆ సన్షైన్ని ఎంజాయ్ చేస్తూ ఆ సూర్యుని యొక్క కిరణాలు పడుతూ ఉన్నాయన్నమాట. మంచి చలిగా ఉంది కదండి, చలిగాలు బాగా వస్తున్నాయి. ఆ చలికి ఆ సూర్యుని యొక్క వేడి తగులుతూ ఈ హెర్బల్ టీ తాగుతూ ఉంటే ఆ ఎక్స్పీరియన్స్ వేరే లెవెల్ అండి. ఆ అనుభవం వర్ణించలేదండి. ఆ ఎక్స్పీరియన్స్ చేయవలసిందే, అంత బాగా అనిపిస్తుంది అనమాట వేడి వేడి టీ తాగుతుంటే. ముఖ్యంగా ఈ చలిగాల్లో ఏదో ఒక హెర్బల్ టీ చేసుకుని తాగుతుంటే అది మన ఆరోగ్యానికి చాలా మంచిదండి.